సత్యవాదీచ లోకేస్మిన్ పరంగచ్చతి చాక్షయ. జాబాలితో చెప్తున్నాడు రామచంద్రమూర్తి, ధర్మం చెప్తున్నాడు. రాజైన వాడు సత్యం మీద నిలబడకపోతే రాజు రాజువంశము నశిస్తుంది. నశించిన తర్వాత నరకంలో అనుభవిస్తాడు. కనుక భూతాలు భూతదయ కలిగి ఉండాలి ప్రతివాడు కూడా. ప్రధానంగా శాస్త్రీయ సిద్ధాంతం ప్రకారమే సనాతనమైనటువంటి వైదిక ధర్మం ఏదైతే చెప్పిందో వేదధర్మం చెప్పినట్లే మనుషులు నడవాలి. కనుక ఆ మన పూర్వజులు మన పూర్వీకులు ఏ సనాతనమైనటువంటి ధర్మాన్ని ఆచరించారో అటువంటి ధర్మాన్నే మనం ఆచరించాలి. మన ఇళ్లల్లో కూడా వేదం చదువుకునే వాళ్ళ ఇళ్లల్లో కూడా ఇతర ధర్మాలకు సంబంధించిన ఫోటోలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి. చాలా బాధ అనిపిస్తుంది మనసుకి. వారు వేదాధ్యయనం చేసి కూడా గోరీల్ని పూజిస్తూ ఉంటారు. అంటే వేదధర్మంలో చెప్పబడ్డటువంటి, అంటే పురాణాల్లో చెప్పబడినటువంటి దేవతల్ని కొత్త దేవతలుగా చేసుకొని గురువారం దత్తాత్రేయుని పూజ చేయవా అంటే ఎవరినో పూజ చేస్తారు, సమాధుల్ని పూజ చేస్తారు, అక్కడ బూడిద పెట్టుకొని వస్తారు. ఏ రోజు కూడా రామకృష్ణ అనని వాళ్ళ గురించి ఇప్పుడు దేవతలుగా ప్రచారం చేసుకొని దేవ పూజలు చేస్తున్నారు. ఇట్లా అవైదికమైనటువంటి సంస్కారం చేస్తే నరకం వస్తుంది, నరకహేతు అవుతుంది. కనుక వేదంలో, శాస్త్రంలో, పురాణాలలో చెప్పబడినటువంటి దేవతల్ని పూజించకూడదు. ఇంకా ఘోరం ఏంటంటే నమక చమకాలతో, శ్రీ సూక్త పురుష సూక్తాలతో ఇతర ధర్మాలకు సంబంధించిన వారికి అభిషేకాలు చేస్తుంటారు. అది ఇంకా ఘోరం. నమకం చమకం ఎవరికి చేయాలి? శంకరుడికి పూజ చేయాలి. పురుష సూక్తంతో స్త్రీ సూక్తంతో విష్ణుమూర్తి గారికి సాలగ్రామం పూజ చేయాలి. అట్లాంటిది సమాధులకు పూజ చేస్తూ ఉంటారు. గోరీలు పూజ చేసి అదో పెద్ద గొప్పతనం అనుకుంటారు. అంటే విధర్మం, అంటే వేద ధర్మానికి విరుద్ధంగా ఉన్న ధర్మాలకు వెళ్ళకూడదు. అట్లా వెళ్ళడం వల్లనే బ్రాహ్మణ ధర్మం పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణ ధర్మం ఎందుకు పాడవుతోందంటే వేద ధర్మ విరుద్ధంగా మనం ప్రవర్తిస్తున్నాము. ఏదో సులభంగా అంటే అక్కడ ఆ దేవాలయాలు ఎట్లా ఉంటాయి, కాళ్ళు కడుక్కోక్కర్లా, లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, విగ్రహాన్ని కూడా ముట్టుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు. ఒకడు కాళ్ళు ముద్దు పెట్టుకుంటాడు, ఒకడు బుగ్గలు ముద్దు పెట్టుకుంటాడు, ఒకడు చేతులు ముద్దు పెట్టుకుంటాడు. ఇంకా కొంతమంది టైం లేకపోతే బయట స్కూటర్ ఆపి గుడి ఎదురుగా దేవుడు కనబడుతుంటాడు కదా, ముద్దు పెట్టుకుంటారు. దేవుడిని ఒక ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతారు. ముద్దులతో గౌరవించే సంస్కృతి మంది కాదు. భగవంతుడికి దీర్ఘ శరణాగతి చేయాలి, ఉపవాసాది క్రతువులు చేయాలి, ధ్యానం చేయాలి, తపస్సు చేయాలి. ఇక్కడ చెప్తున్నారు జాబాలి, నువ్వు లోకవిరుద్ధమైనటువంటి సంబంధం సంబంధం లేని విషయం చెప్తున్నావు. లోకంలో సత్యము చాలా గొప్పది. సత్యమేవ ఈశ్వరో లోకే సత్యే ధర్మ సదాశ్రయ సత్యమూలాని సత్ సత్యం సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరంతపః. లోకంలో సత్యమే ఈశ్వరుడు. సత్యనారాయణ స్వామి అంటే వ్రతం చేయడం కాదు, సత్యం ఆచరించడమే. మనం అబద్ధాలు చెప్పి ఆస్తులు పెంచుకొని సత్యనారాయణ వ్రతం చేస్తే ఆ సత్యనారాయణ వ్రతానికి మూలమేంటి? సత్యం. ఆ సత్యం చేయకుండా వ్రతం చేస్తే ఏమొస్తుంది? సత్యాన్ని వ్రతంగా పెట్టుకోవడమే సత్యనారాయణ వ్రతం. సత్యవ్రతము అని పేరు దానికి. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అంటున్నారు కానీ పూర్వకాలంలో సత్యవ్రతం అనేవారు, సత్యదేవుడు అనేవాళ్ళు. ఇప్పటికి కూడా అన్నవరం పోతే నారాయణుడు చేరాడు. ఎందుకంటే ఆయన ఎత్తినేస్తున్నాం పాపాలను. మీరు ఇప్పటికి కూడా అన్నవరం వెళ్తే అక్కడ బోర్డు రాసి ఉంటుంది, సత్యదేవుడు అని ఉంటుంది. ఆయన పేరే సత్యదేవుడు. కనుక సత్యం కంటే గొప్పది లేదు, సత్యమే ఈశ్వరుడు. పరమాత్మ ఎక్కడుంటాడంటే సత్యము. అందుకనే భాగవతంలో సత్యం పరం ధీమహి మొట్టమొదటి చెప్పిన శ్లోకమే అది, సత్యం పరం ధీమహి, సత్యమే పరమాత్మ. అటువంటి కనుక ఏ తండ్రి గారైతే నాకు ఈ శరీరాన్ని ఇచ్చారో, ఏ తండ్రి గారైతే వేదధర్మాన్ని చెప్పారో, ఏ తండ్రి అయితే ధర్మాన్ని ఉపదేశించారో అటువంటి ధర్మంలో నేను వెళుతున్నాను. కనుక ఋషివై ఉండి కూడా నువ్వు ఇట్లా ప్రవర్తించావు, చాలా తప్పు, ఇంకోరినైతే శపించేవాడిని, మాట్లాడద్దన్నాడు. ఆ తర్వాత వశిష్ఠ మహర్షి వచ్చి చెప్పాడు, నాయనా బాగానే ఉంది, మాతృదేవో భవ పితృదేవో భవ అన్నారు, దాన్ని నువ్వు దాటావు. మూడవది ఆచార్య దేవో భవ, నేను చెప్తున్నాను రా రారా నాయనా, మీ నాన్న ప్రకా మీ అమ్మగారి ప్రకారం నువ్వు సేవ చేసావు, మాతృదేవోభవ అయిపోయింది. తండ్రి మాట ప్రకారం నువ్వు వనవాసం చేయడానికి వచ్చావు, అయిపోయింది. ఇప్పుడు తండ్రి లేడు, ఇప్పుడు ఉన్నదెవరు? తండ్రి స్థానంలో గురువు ఉన్నాడు. నా మాట వినాలిరా నువ్వు. పురుషస్యేవ జానంతి భవంతి గురు సంపదాః. పుట్టిన తర్వాత లోకంలో మొట్టమొదటిసారిగా నీ తండ్రి వీడు, నీ తల్లి వీ నీ తల్లి నేను, నీ తండ్రి వీడు, లోకంలో నీ బంధువులు వీడు, నీ మేనత్త వీడు అని పరిచయం చేసేది తల్లి. తల్లి మొదటి దైవం. ఆ తర్వాత లోకంలో ధర్మాన్ని చెప్పి భగవంతుని చూపించేది గురువు. గురువు రెండవ దైవం. కనుక నా మాట విను. నీ నిన్ను నువ్వు అరణ్యవాసానికి రావాల్సినటువంటి ప్రధాన కారణమైనటువంటి కైకేయి వరాలు, ఏ కైకైతే వరాలు కోరిందో ఆ కైకేయి ఇప్పుడు వచ్చింది, ఎదురుగా నిలబడింది. నాయనా తప్పైపోయిందిరా, రారా నాయనా, నాకు నా వరాన్ని నేను ఉపసంహరించుకుంటున్నాను అడుగుతోంది రా. ఈ వరం ఇచ్చిన ఆయన లేడు, వరం కోరినామె లేదు. వరం కోరినామె ఉపసంహరించుకుంది, వరం ఇచ్చిన ఆయన వెళ్ళిపోయాడు. కనుక ఇప్పుడు ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టు అయిపోయింది, అయిపోయింది, తూచ్ అయిపోయింది. మన రాజకీయ నాయకుల లెవెల్లో మాట్లాడాడు ఆయన. ఎలక్షన్లు అయిన తర్వాత అంతా తూచే కదా, ఏమి యాదుకుండవు, ఏం ఏమి ఆదుకుంటావు. ఎందుకంటే ఖజానా చూస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, ఆర్థిక శాస్త్రవేత్తలు ఇవ్వద్దంటున్నారని ముందు ఉచిత బస్సు పోతుంది, ఆ తర్వాత ఉచిత వాహనం పోతుంది, ఆ తర్వాత ఉచిత ఉచిత నీళ్లు కూడా పోతాయి, గాలి కూడా రేపు మీటర్లు పెడతారు అవసరం వస్తే. మీరు ఎక్కువ గాలి పీల్చిర్రు ఈ నెలలో వెయ్యి రూపాయలు ఎక్కువ కట్టండి అంటాడు. ఆ పరిస్థితి కూడా వస్తుంది. కనుక ఈ వాదన చెప్తే అప్పుడు వెంటనే గురువుని గురువే కదా దైవాన్ని చూపించాడు, ఆచార్య దేవోభవ నా మాట వినమంటే ఆచార్యులు గురువు గారికి నమస్కరించి ఒక మాట చెప్పారు. మా తండ్రి గారు ఏ ధర్మంతో అయితే చెప్పారో వారు ఉన్నా లేకపోయినా నేను వారి మార్గాన్ని అనుసరిస్తానని ఇంకొక మాట చెప్పారండి. ఇదంతా జాగ్రత్తగా వినండి, అందుకనే మీ అందరికీ ఆకలి అవుతున్నా సరే వినండి ఈ మాట. రామచంద్రమూర్తి చెప్పిన మాట ఏంటంటే, రేపు కొన్ని వేల సంవత్సరాల తర్వాత అయినా ఈ రాముడు నశిస్తాడు, నశించిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తాడు. మా నాన్నగారు స్వర్గంలో ఉంటాడు. ఆ స్వర్గంలో ఉన్నటువంటి మా తండ్రి నాయనా నేను ఇచ్చిన మాట ఏం చేసినావురా అని అడుగుతాడు. అప్పుడు నేనేం సమాధానం చెప్పాలని అడిగాడు.
అంటే నా మా తండ్రిలాగానే నేను శరీరం వదిలి పైలోకంలో వెళితే ఆ పైలోకంలో వెళ్ళిన తర్వాత నా నేను ఇచ్చిన వరాలు ఏం చేశావురా, నా మాట సత్యం చేశావా అని అడుగుతాడు. అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? కనుక తండ్రి ఉన్నా లేకపోయినా తండ్రి వాక్యము బతికుంటుంది, తండ్రి యొక్క మాట నిలబెట్టాలి అన్నారట. అంటే అప్పుడు దర్భాసనాలు పరుచుకొని ఆ భరతుడు ప్రాయోపవేశం చేస్తానని ప్రార్థించాట. నాయనా ఇట్లా బలవంతంగా శరీరాన్ని వదలద్దు, నీకు నీకు పుణ్యం ఉంటుందని చెప్పి బలవంతం చేసి మళ్ళీ తెచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకొని పద్నాలుగు సంవత్సరాలు నువ్వు రాజ్యం చెయ్యి, రాజ్యం నా నా ప్రతినిధిగా రాజ్యం చెయ్యి, నేను అయో నువ్వు అయోధ్యకి రాజ్యం రాజువి, నేను అరణ్యానికి రాజుని, కనుక దుష్ట శిక్షణ చేసి ఇక్కడ ఉండే రాక్షసులందరినీ సంహరించి దుర్మార్గులందరినీ నాశనం చేసి నేను వస్తా, పద్నాలుగు సంవత్సరాల తర్వాత తప్పకుండా వస్తాను రా అంటే అప్పుడు ఏడుస్తూ మొత్తుకుంటూ ఇష్టం లేకపోయినా కూడా రామచంద్రమూర్తి తండ్రి లాంటి వాడు కనుక తండ్రి యొక్క ఆజ్ఞ పరిపాలించినట్టుగా పరిపాలిస్తే అప్పుడు తన తెచ్చినటువంటి బంగారు పాదుకల్ని రామచంద్రమూర్తి పాదాలకు పెడితే ఆ పాదుకలు రామచంద్రమూర్తి ధరించాడు. ఇది ఈ పాదుకల్ని తీసుకొని బయలుదేరాడు. ఆ తర్వాత రామచంద్రమూర్తి అయితే వెళ్ళిపోతూ భరతుడు ఒక మాట చెప్పాడు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత పదిహేనవ సంవత్సరం ప్రారంభంలో సూర్యోదయ సమయంలో కనుక నువ్వు అక్కడికి రాకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తా, నువ్వు వచ్చే వరకు.